Hi friends, welcome to my channel. తిరుమలలో భక్తులకు ఇకపై ఆ ఫుడ్ మాత్రమే అందించేలాగా ప్రణాళికలు అయితే సిద్ధం చేసిందండి టీటీడీ ప్రభుత్వం. ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తిరుమలలోని దుకాణాల్లో భక్తులకు సాంప్రదాయ ఆహారాన్ని అందించేలాగా పటిష్టమైన ప్రణాళికను రూపొందించాలని టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి గారు సంబంధిత అధికారులను అయితే ఆదేశించారండి. ఆయన శ్రీ పద్మావతి అతిథి భవనంలోని సమావేశ మందిరంలో పలు శాఖలతో సమన్వయ సమావేశం నిర్వహించారు. తిరుమలలోని దుకాణదారులు భక్తులకు నాణ్యమైన మరియు రుచికరమైన సాంప్రదాయ ఆహారాన్ని అందించేలాగా స్థిరమైన విధానాన్ని అమలు చేయాలని ఆయన అయితే అన్నారండి. ఇక తిరుమలలో ఎక్కువగా చైనీస్ ఫాస్ట్ ఫుడ్ను పూర్తిగా నియంత్రిస్తామని గతంలో టీటీడీ క్లారిటీ అయితే ఇచ్చింది. తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు వివిధ రాష్ట్రాలకు చెందిన సాంప్రదాయ వంటకాలను అందించాలని, ఎలాంటి అసౌకర్యం కలగకుండా హోటళ్లలో పరిశుభ్రత నిర్వహణ చక్కగా ఉండేలాగా నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలని వెంకయ్య చౌదరి అయితే కోరారండి. ఇక హోటళ్ల వద్ద ట్రేడ్ లైసెన్స్లు అలాగే జిఎస్టి వంటి ధృవీకరణ పత్రాలను అధికారులకు కనిపించేలాగా డిస్ప్లే అయితే చేయాలన్నారు. ఇక భక్తులు డిజిటల్ పేమెంట్స్ చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేయాలని ఆయన సూచించారండి. హోటల్ నిర్వహణ లైసెన్స్ ను నిర్ణీత సమయంలో రెన్యువల్ చేసుకోవాలన్నారు. అన్ని దుకాణాల్లో ధరల పట్టికను ప్రదర్శించాలని ఆయన చెప్పారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.